రాజీనామా చేసిన వాలంటీర్స్ గురించి ఇప్పుడు చెప్పుకొస్తే వైసీపీ నాయకులు బలవంతంగా తమను రాజీనామా చేయించారని, బలవంతంగా వాలంటీర్స్ అందరినీ రాజీనామా చేయించారని T D P M L C, T D P M L A conveners, అలాగే ప్రతి ఒక్క why TDP నాయకుల దగ్గరికి వెళ్ళేసి తమ విన్నపాన్ని తెలియజేస్తున్నారు. మాకు అన్యాయం జరిగిందని, మేము రాజీనామా బలవంతంగా చేశామని, మాకు ఇష్టపూర్వకంగా రాజీనామా చేయలేదని టీడీపీ ఎమ్మెల్యేల దగ్గరికి వెళ్ళేసి చాలామంది దగ్గరికి తమ బాధను వాళ్ళకి చెప్పుకోవడం జరిగింది. అలాగే టీడీపీ నాయకులు కూడా బలవంతంగా చేశారు, ఎందుకు చేశారని చాలా చెప్పుకొస్తున్నారు. మీకు ఏదో ఒకటి అన్యాయం జరుపుకోకుండా న్యాయం జరిగేలా మీకు చూస్తానని కొంతమంది హామీ ఇవ్వడం జరుగుతుంది. మరి కొంతమంది మీరు ఆశలు వదులుకోండి, మేము చెప్పాను కదా, నేను ఆ రోజు ప్రచారంకి వచ్చినప్పుడు వాలంటరీ మీకు ఖచ్చితంగా పదివేలు చేస్తామమ్మా, మీరు దయచేసి మీకు నేను విన్నపించుకుంటున్నాను, మీరు మాత్రం రాజీనామా చేయవద్దు చేయవద్దు అని చెప్పినా కదా, చెప్పినా కానీ మీరు ఎందుకు చేశారు? నేను ఎమ్మెల్యే గెలిస్తే ఖచ్చితంగా మీకు ఉంటుందని హామీ ఇచ్చా కదా, అంటే ఎమ్మెల్యే చెప్పినా కూడా నా మాట వినలేదంటే మీరు అని చాలా సీరియస్ కొంతమంది అవుతున్నారు. అచ్చెన్నాయుడు అచ్చెన్నాయుడును కూడా చాలామంది వాలంటీర్స్ కలిశారు, రాజీనామా చేసిన వాలంటీర్స్. అచ్చెన్నాయుడు డైరెక్ట్ మిమ్మల్ని ఎవరైతే వాళ్ళు నాయకులు రాజీనామా చేయమని చెప్పారో బలవంతంగా వాళ్ళను వాళ్ళకి పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళేసి వాళ్ళ మీద కేసులు పెట్టండి తక్షణం, నేను చూసుకుంటా తర్వాత అని ఆయన కూడా చెప్పడం జరుగుతుంది. ఇలా ప్రతి ఒక్క ప్రతి ఒక్క ఎమ్మెల్యే, ప్రతి ఒక్క ఎమ్మెల్సీ, ప్రతి ఒక్కరి దగ్గరికి టీడీపీ నాయకుల దగ్గరికి వాలంటీర్స్ రాజీనామా చేసిన వారు చాలామంది తమ గోడు విన్నపించుకోవడం జరుగుతుంది. చూడాలి మరి లాస్ట్కు ఏం జరుగుతుందో ఏమో. ఇప్పుడు రాజీనామా చేయని వారు వాలంటీర్స్ ఉన్నారు కదా, ఇంకా వీళ్ళ గురించి చెప్పుకోవాల్సి వస్తే వైసీపీ నాయకుల నుంచి చాలా ప్రెజర్స్ అనేటివి ఖచ్చితంగా ప్రతి ఒక్క వాలంటీర్స్కు వచ్చాయి. కొంతమంది చేశారు భయపడి, కొంతమంది చేయలేదు. ఎందుకంటే ఇది జీవితం, ఈ జీవితం అనేది తెలుసు కదా. అందరూ రాజీనామా చేస్తే ఐదు సంవత్సరాలు కష్టపడి, ఫైవ్ ఇయర్స్ కష్టపడి ఐదు వేలకు ఈరోజు పదివేలు పెంచుతా అని చెప్పిన టీడీపీకి మేము సపోర్ట్గా నిలబడి చాలామంది రాజీనామా చేయలేదు. ఆ రోజు సీఎం చంద్రబాబు నాయుడు గారు మీకు రాజీనామా మీరు చేయొద్దు, వాలంటీర్ వ్యవస్థను ఖచ్చితంగా కొనసాగిస్తాము, మా ప్రభుత్వం వస్తే మీకు పదివేలు ఖచ్చితంగా చేస్తాము అని చెప్పడం జరిగింది. ఆ మాట కొరకు వాలంటీర్స్ దాదాపు లక్షన్నర మంది వాలంటీర్స్ రాజీనామా చేయలేదు. రాజీనామా చేయని వాలంటీర్స్ పరిస్థితి ఇప్పుడు ఈ విధంగా ఉన్నది.
మన వాలంటీర్స్ వ్యవస్థకు అధ్యక్షుడైనటువంటి మంత్రి అయినటువంటి మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి ఆయన వాలంటీర్స్ ఖచ్చితంగా రాజీనామా చేయని వాలంటీర్స్ అందరూ ఉంటారు, అందరినీ ఖచ్చితంగా కొనసాగిస్తాము, మీరే నెక్స్ట్ మంత్ ఒకటి తేదీ పింఛను కూడా మీరే ఇవ్వాలి సచివాలయ వ్యవస్థతో కూడి అని ఆయన హామీ ఇవ్వడం జరిగింది. అలాగే ఇంకొక మంత్రి ఇంకొక మంత్రి రామానాయుడు గారు, ఆయన కూడా వాలంటీర్ వ్యవస్థ అలాగే ఉంది, వాలంటీర్ వ్యవస్థను మేము కొనసాగిస్తాము, అసలు తీసేయలేదు వాలంటీర్ వ్యవస్థ అనేది, జస్ట్ రెండు నెలలు మాత్రమే వాలంటీర్ వ్యవస్థ ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి రెండు నెలలు మాత్రమే వర్క్ చేయలేదు, వాలంటీర్ వ్యవస్థ అలాగే ఉంది. రాజీనామా ఎవరైతే చెప్ ఎవరైతే చేయలేదో వారిని మాత్రం ఖచ్చితంగా కొనసాగిస్తాము అని ఖచ్చితంగా ఆయన ఖచ్చితంగా గట్టిగా మాట అనేది ఇవ్వడం జరిగింది. అందరూ నాయకులు, ఎమ్మెల్యేలు వాలంటీర్ రాజీనామా చేయని ప్రతి ఒక్కరూ హండ్రెడ్ పర్సెంట్ ఉంటారని హామీ మాత్రం అందరు ఇస్తున్నారు. కానీ ఏదో ఒక చిన్న లోపం, ఏదో ఒక చిన్న సంకేతం, కొంత బాధ, కొంత వినతి, విలతి. ఎందుకంటే వాలంటీర్స్ రాజీనామా చేయని వారు కూడా కొద్దిగా లోపల లోపల రాజకీయం ఏమైనా జరిగి వాలంటీర్స్కి ఏమైనా ఇబ్బంది జరుగుతుందా, వీళ్ళను తీసేసి తమ టీడీపీ నాయకులకు వాళ్ళకు అనుగుణమైన వ్యక్తులకు వాలంటీర్లు కొనసాగిస్తారా అనే కొంత భయాందోళనలో చాలామంది వాలంటీర్స్ కూడా, రాజీనామా చేయని వాలంటీర్స్ కూడా చాలామంది ఉన్నారు. చూడాలి మరి ఏ విధంగా జరుగుతుందో, ఏం చేయాలో ఎవరికి అర్థం కూడా కాలేదు. ఈ నెల ఇరవై నాలుగో తేదీ అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయన్నమాట. అసెంబ్లీ సమావేశాల నాబుద్దు మన వాలంటీర్ వ్యవస్థ గురించి మన మంత్రి డోలా డోలా వీరాంజనేయ స్వామి ఖచ్చితంగా ఆ సభలో చర్చ జరుగుతుందని, ఆయన మాట్లాడతారని, వాళ్ళు రాజీనామా చేయని వాలంటీర్స్ కూడా తగిన న్యాయం జరుగుతుందని అందరూ వాలంటీర్స్ భావిస్తున్నారు. అందరికీ రాజీనామా చేయని వాలంటీర్స్ అలాగే చేసిన వాలంటీర్స్కి అందరికీ ఖచ్చితంగా సమన్యాయంగా మంచి న్యాయం చేకూరాలని నేను భావిస్తున్నాను. Thank you, bye. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని.